శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రవిగ్రహ సంచారాన్ని పరిశీలిస్తూ మార్చి పద్నాలుగో తారీఖున
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area in Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is NeoCare uh, Homeopathy.
కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించినటువంటి రవి సంక్రమణం, అంటే రవి ఒక రాశి నుంచి మీనరాశిలోకి మారడం అన్నది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. అంటే ప్రతి గ్రహం ప్రతి రాశి మారుతుంటుంది, కానీ ప్రతి నెల ఖచ్చితంగా ఒక రాశి నుంచి ఒక రాశికి సూర్యభగవానుడు మారడం జరుగుతుంటుంది. ఈ సూర్యభగవానుడు మారడం బట్టే మనకి ఋతువులు ఏర్పడుతుంటాయి, అలాగే వర్షాలు పడుతుంటాయి, ఎండలు వస్తుంటాయి. అంటే సమస్త జగత్తు సూర్యభగవాను యొక్క ఆధీనంలో అతను సంచారాన్ని బట్టి ఆధారపడడం జరుగుతుంటుంది. మరి మీనరాశిలోకి ఈ సూర్యభగవానుడు ప్రవేశించడం వల్ల ఎటువంటి ఫలితాలు జరిగే అవకాశం ఉన్నది అన్న విషయాన్ని మనం పరిశీలిస్తే, సూర్యభగవానుడు అగ్నితత్వ గ్రహం, మరి మీనరాశి జలతత్వంతో కూడుకున్నటువంటి గ్రహం. మరి అగ్నితత్వాన్ని కూడుకున్నటువంటి రవి భగవానుడు జలతత్వ రాశిలో ప్రవేశించినట్నే ఎంతో కొంత తన యొక్క ప్రభావాన్ని, అంటే తను ఇచ్చే ఫలితాన్ని తగ్గడం జరుగుతూ ఉంటుంది. సో సాధారణంగా జన్మజాతకంలో కూడా రవి జలతత్వ రాశుల్లో పడినప్పుడు, అంటే కర్కాటకంలో కానీ వృశ్చికంలో కానీ మీనంలో కానీ పడినప్పుడు కంపల్సరీగా జాతకుడు రవి బలహీనుడు అవ్వటం వల్ల అనారోగ్య సమస్యలు లేదా కొన్ని సందర్భాల్లో ఏదో ఒక వ్యసనానికి బలహీనతకి బానిస అవడం జరుగుతుంటుంది. సరే, అది పక్కన పెడితే మనకి మీనరాశిలో రాహుగ్రహ సంచారం జరుగుతుంది. ఆ రాహుగ్రహం యొక్క నోట్లోకి ఈ సూర్యభగవానుడు వెళ్ళడం జరుగుతుంటుంది. ఒక విధంగా ఏంటంటే ఇది ఒక గ్రహణం అంటే కాదు, కానీ దీని ఒక గ్రహణ యోగం అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే అన్ని గ్రహాలు కూడా సూర్యభగవానుడికి దగ్గరగా వచ్చినప్పుడు తమ యొక్క ప్రభావాన్ని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శుక్రుడు సూర్యుడి దగ్గరికి వచ్చినప్పుడు శుక్రుడు మరి అస్తంగత్వం చెందడం వల్ల జాతకుడు వైవాహిక జీవితంలో ఇబ్బందులు పడుతూ ఉంటాడు. అదే స్త్రీ జాతకం అయితే అనారోగ్య సమస్యలు, వివాహంలో ప్రాబ్లమ్స్, ఆర్థికపరమైన ఇబ్బందులు జరుగుతుంటాయి. సో ఇప్పుడు మరి సూర్య భగవానుడు అంటే రవిగ్రహం రాహు దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా రాహుకి తన యొక్క ప్రభావాన్ని కోల్పోవడం జరుగుతుంటుంది. కామన్గా రాహుగ్రస్త చంద్రుడు అంటే మనం చెప్తుంటారుగా, ఈ సూర్యగ్రహణం చంద్రగ్రహణం జరిగినప్పుడు మరి ఆ గ్రహాలు బలహీనపడతాయని ఆ సమయంలో అందరూ దైవ ప్రార్థన చేయాలని చెప్తూ ఉంటారు. బట్ ఏమైనా సూర్య భగవానుడు రాహు దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మరి కొన్ని దుర్యోగాలు ఏర్పడడం జరుగుతుంటుంది. అందులో ముఖ్యంగా రవి పితృకారకుడు కాబట్టి మరి పితృదోషం ఏర్పడుతుంది. సహజ రాశి చక్రంలో పంచమ స్థానానికి రవి ఆధిపత్యం వహిస్తుంటాడు కాబట్టి అలాగే సంతాన దోషం ఏర్పడుతుంటుంది. ఒక విధమైనటువంటి సర్పదోషం కూడా కొన్ని రాసుల వారికి ఏర్పడడం జరుగుతుంటుంది. రవి ఆత్మకారకుడు అవటం వల్ల, అటువంటి సహజ ఆత్మకారకుడు అవటం వల్ల, అటువంటి ఆత్మకారకుడు రాహుతో కలియటం వల్ల జాతకుడు తన యొక్క సహజంగా ఉన్నటువంటి లక్షణాల్ని, మంచి లక్షణాల్ని కోల్పోయి కొద్దిగా విరుద్ధమైన భావంతో ప్రవర్తించడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు అన్నది ఒక ఇండీసెంట్ బిహేవియర్ కలిగిన ప్లానెట్. అలాగే చట్టానికి వ్యతిరేకంగా, మన పెద్దవాళ్ళు పెట్టినటువంటి సాంప్రదాయాలకు విరుద్ధంగా, అలాగే సమాజంలో ఉన్నటువంటి న్యాయానికి, ధర్మానికి, చట్టానికి కొన్ని కట్టుబాట్లు తీసుకోవడం జరుగుతుంటుంది ఒక సమాజం అన్నాక. వాటికి వ్యతిరేకంగా ప్రవర్తించే ప్రయత్నం చేస్తుంటాడు ఈ రాహు. అటువంటి రాహుతో రవి కలియడం వల్ల ఒక విధమైనటువంటి, అంటే గురువుతో రాహు కలిస్తే గురుచండాల యోగం అంటారు. సో దీనికి అంత పేరు మనం పెట్టలేదు, కానీ మొత్తం మీద రాహుతో రవి కలిసి ఈ నెల రోజులు సంచరించడం వల్ల కంపల్సరిగా రాహు కొంత ఆత్మధైర్యాన్ని, ఆత్మబలాన్ని, వివేకాన్ని, సమర్థతని కోల్పోవడం వల్ల మరి ఈ రవి ఏ ఏ భావాలకి ఏ ఏ ప్రాతినిధ్యం వహిస్తుంటాడో వాళ్ళకి ఆయా విషయాల్లో ఒక విధమైనటువంటి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలాగే మరి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్లానెట్ రవి కాబట్టి మరి రాహు మరి ఈ రవితో కలగడం వలన ప్రభుత్వ అధికారులకు ఇబ్బంది వస్తుంటుంది. అలాగే మినిస్టర్లకి, ప్రధానమంత్రులకి, ముఖ్యమంత్రులకి ఏదో ఒక అపకీర్తి, ఏదో ఒక అపవాదు, ఇలాంటి ఈ చెడ్డ పేర్లు రావడం ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. అది మరి లోక గోచారం ప్రకారం, అంటే దేశ గోచార ప్రకారం ఈ విధంగా కొంత అపకీర్తి రాజులకి, అధికారులకి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ప్రతి ఒక్కరూ కూడా మరి రాహు సంచారంతో నిమిత్తం లేకుండా ప్రతిరోజు కూడా సూర్యభగవాన్ని ఆరాధన చేయడం వల్ల, సూర్యుడిని పూజించడం వల్ల, ఆదిత్య హృదయం లాంటివి చదవడం వల్ల రవి స్ట్రెంత్ అవుతుంటాడు. రవి ఎంత బలంగా ఉంటే మరి దేశంలో అంత సస్యశ్యామలుగా ఉంటుంది, పరిపాలన చాలా నిజాయితీగా ఉంటుంది, అధికారులు నిజాయితీగా వ్యవహరిస్తుంటారు, విద్యార్థులు చక్కగా చదువుకుంటారు, ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా రావడం జరుగుతుంటాయి. అందువలన అన్ని గ్రహాల కన్నా రవిగ్రహం చాలా ముఖ్యమైన గ్రహం. ఆ రవిగ్రహాన్ని ప్రతి ఒక్కరూ స్త్రీ పురుష భేదం లేకుండా, పెద్దవారు చిన్నవారు అని భేదం లేకుండా కంపల్సరీగా రవిని ఆరాధించడం వల్ల రవి పాపగ్రహాలతో కలిసినప్పుడు ఆ చెడ్డ ఫలితాలు జాతకులకి ప్రజలకి రాకుండా ఉండే విధంగా రక్షించబడే అవకాశం ఉంటుంది. ఈ వీడియోలో మనం రవి సంక్రమణం మార్చి పద్నాలుగు నుంచి ఏప్రిల్ పద్నాలుగు మధ్యలో మీనరాశిలోకి మారినటువంటి రవి యొక్క ప్రభావం makara rasi వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. makara rasi ఒక విధంగా ఈ దీనికి అధిపతి శని భగవానుడు, అది అందరికీ తెలుసు. రవి సూర్య భగవానుడు శని భగవానుడికి పితృ సమానుడు, తండ్రి గ్రహం. అయితే స్వభావ సిద్ధంగా ఈ తండ్రి కొడుకులు ఇద్దరికి కూడా ఏమాత్రం కూడా అనురాగం, ఆత్మీయత ఉండదు. అంటే పరమ శత్రువులు మాట ఒకరికొకరు. శని ఇస్తే రవి తీసుకుంటూ ఉంటాడు, రవి ఇచ్చింది శని పాడు చేస్తూ ఉంటాడు. ఈ విధంగా పరస్పర విరోధ గ్రహాలు. దానికి అనుగుణంగానే ఈ రాశి చక్రంలో సింహరాశి నుంచి ఆరవ రాశి makara rasi. అంటే ఆరవ రాశి ఏం చెప్తుంది? శత్రువులు, రోగాలు, రుణాలు. మనకి ఏదన్నా సింహరాశి కేంద్రం కాబట్టి, అంటే కేంద్రం అంటే మెయిన్ సెంటర్ కాబట్టి, అక్కడ నుంచి ఇది ఆరు కాబట్టి మరి ప్రభుత్వం అన్నది సింహరాశిలో ఉంటుంది. దానికి ఆరో రాశి makara rasi కాబట్టి మరి ఇది ప్రభుత్వ సేవకులుగా గవర్నమెంట్ సర్వెంట్స్ ఎక్కువగా ఈ మకర రాశిలోనే ఉంటారు. అంటే అడ్మినిస్ట్రేటివ్ రంగంలో కాకుండా సబార్డినేట్ రంగంలో అందరూ కూడా మకర రాశిలో ఉంటారు. అయితే వీళ్ళు ఎంత కష్టపడినా కూడా అధికారుల నుంచి సరైనటువంటి గుర్తింపు పొందలేకపోతుంటారు. ఎప్పుడూ అధికారుల నుంచి వేధించబడుతూ ఉంటారు. ఎంత కష్టపడ్డా కూడా ఇంకా చేయించుకుంటూ ఉంటారు. సరైనటువంటి గుర్తింపు ఉండదు, సరైనటువంటి ఫలితం రాదు, అభివృద్ధిలో ఆలస్యం అవుతూ ఉంటుంది. అయితే నమ్మకమైన సేవకులుగా ఉంటారు. ఎంతసేపు వీళ్ళతో పని చేయించుకుంటూ ఉంటారు. అంటే కారణం ఇది. ఇప్పుడు అటువంటి రవి మూడవ స్థానంలోకి వెళ్ళడం జరిగింది.
అంటే ఈ మూడు ఆరు ఇవన్నీ కొద్దిగా ఎనిమిది పన్నెండు కొన్ని పాపస్థానాలు ఉన్నాయి కదా. మరి రా ఈ makara rasi వారికి రవి అష్టమాధిపతి. అష్టమాధిపతి అక్కడి నుంచి అష్టమ స్థానంలో బయలుదేరి మూడవ స్థానంలో ఉన్నాడు. మూడవ స్థానం అన్నది విక్రమ స్థానం, పరాక్రమ స్థానం, ధైర్యంగా ముందుకెళ్లే స్థానం. దానికి కుజుడు మూడవ భావానికి కారకుడు. ఈ కారణం వల్ల ఏంటంటే మరి ఈ అష్టమాధిపతి మూడవ స్థానంలోకి వెళ్ళడం వల్ల ఇక్కడ మూడవ స్థానంలో ఉన్నటువంటి రవి భగవానుడు అక్కడ ఉన్నటువంటి రాహుగ్రహంతో కలిసి ఉండడం వల్ల మరి ఖచ్చితంగా ఈ రాశిలో ఉన్న వాళ్ళకి మరి వృత్తిపరంగా ఏదైనా అపకీర్తి ఇబ్బంది రావచ్చు. అంటే ఉద్యోగం అనుకోకుండా మారడం కానీ, అదే ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఏదో ఒక అపకీర్తో ఇబ్బందో రావడం వల్ల టెంపరీగా సెలవు పెట్టడం కానీ, ఉద్యోగానికి ఇబ్బంది కలగడం కానీ రావచ్చు. కొన్ని సందర్భాల్లో ఏదన్నా ప్రమాదం కూడా అనుకోకుండా రావచ్చు. అష్టమాధిపతి మూడో స్థానంలో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఈ గ్రహాలు అంటే అష్టమం ఎప్పుడూ కూడా శని ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, తృతీయం మీద కుజుడి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. ఈ అష్టమాధిపతిగా ఉన్నటువంటి రవి మూడో స్థానంలోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అక్కడ ఒక విధమైనటువంటి ప్రమాదం, అంటే నీటి ప్రమాదం కూడా జరగవచ్చు అక్కడ ఉన్నటువంటి జలతత్వ రాశి అవటం వల్ల. అగ్ని ప్రమాదం జరగవచ్చు, రెండు అగ్నితత్వ గ్రహాలు అవటం వల్ల. అంటే వెహికల్ యాక్సిడెంట్ అవ్వచ్చు, వాహన ప్రమాదం అక్కడ శుక్రుడు ఉచ్చ అవ్వడం వల్ల. సో ఏదన్నా ఒక ప్రమాదం జరగచ్చు, ఏదన్నా ఒక బ్యాడ్ నేమ్ వల్ల, ఒక అనుకోకుండా జరిగే ఇబ్బందుల వల్ల ఉద్యోగానికి కూడా ఇబ్బంది కలగవచ్చు. లేదా ఇతరులు మీ మీద నిందలు వేసి మీ యొక్క మంచి పేరుకి చెడ్డ కలిగించవచ్చు. చాలా సందర్భాల్లో ఈ makara rasi వారికి ఇతరులు చేసినటువంటి పొరపాటు వీళ్ళ మీదకి రావడం జరుగుతుంటుంది. దా ఇప్పుడు నిరంతరం పాపం ఎవరో పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు ఎవరో చేసిన పొరపాటుకి జీవితాంతం వీళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఏదో పెద్దలు చేసిన అప్పు, ఏదైనా ఏదైనా కోర్టు ప్రాబ్లమ్స్, స్థిరాస్తి గొడవలు వీళ్ళ కూడా వీళ్ళ మీద కూడా రావడం వల్ల జీవితాంతం దాంతో ఇబ్బంది పడుతుంటారు. సో దానికి నిగూఢంగా తెలుసుకుంటే కూడా ప్రతిదానికి కూడా ఒక కారణం అది ఉంటుంది. మరి సూర్య భగవానుడు ఈ ఛాయాదేవికి లభించినటువంటి సంతానం శని భగవానుడు. అంటే అప్పుడు ముందు తెలియదు, తర్వాత గుర్తించడం వల్ల ఆ ఛాయాదేవి మీద ఉన్నటువంటి కోపం అవ్వచ్చు, లేదంటే ఏదో మాను సంతానం అని శని భగవాను మీద ఈ సూర్య భగవానుడు కోపగించుకోవడం జరుగుతుంటుంది. అంటే ఇక్కడ సూర్య ఇందులో శని భగవానుడు చేసిన తప్పే ఉంది. సో ఈ కారణం వల్ల జీవితాంతం ఈ తండ్రి గారి శత్రుత్వానికి కారణం అవుతుంది, ప్రభుత్వ వ్యతిరేకత కారణం అవుతుంటుంది, ఇతరుల చేత ద్వేషించబడటం. సో ఈ కారణం వల్ల ఇతరులు చేసిన తప్పుకు వీళ్ళ బాధ్యులు అవుతూ ఉంటారు. సో ఏదైనా ఇది టెక్నికల్గా జాతకంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితి, వాటి ఫలితాలను తెలుసుకోవడం ఋషులు మనకి ఇచ్చినటువంటి శాస్త్రం, దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది తప్ప ఖచ్చితంగా makara rasi వారి జీవితంలో ఎంత కష్టపడతారో అంత పైకి రావడం జరుగుతుంది. బట్ ఏదైనా అత్యంత సామర్థ్యాన్ని, కష్టాలను ఎదుర్కొనే శక్తిని శని యొక్క అనుగ్రహంతో వీళ్ళకి లభించింది. అటువంటి వారు ఇప్పుడు రవిని గట్టిగా పూజించడం వల్ల రవిగ్రహ అనుగ్రహం కోసం ఈ నెలలో గోవుకి ఆహారం పెట్టడం వల్ల, గోధుమలు నానబెట్టి గోవుకి ఆహారంగా పెట్టడం వల్ల, మరి పితృదోషం జాతకంలో ఉన్నవాళ్ళు ఈ సమయంలో పితృదోష పరిహారం నిమిత్తం తగు విధమైన పరిహారం చేసుకోవడం వల్ల మరి ఆగిపోయినటువంటి పనులు, ప్రభుత్వ ఉద్యోగం కానీ, రాజకీయ పదవి కానీ, కోర్టు సమస్యలు కానీ ఆగిపోయి ఉంటే తిరిగి అవి ప్రారంభమై మీకు విజయం వైపు వెళ్ళే అవకాశం ఉంది. స్వస్తి.